రేపే శనివారం. Repu sanivaram rojuna ragichembhulo నీటితో పాటు ఈ వస్తువులను వేసి మీ ఇంట్లో akkada challite ika విపరీతమైనటువంటి ధనం కలిసి వస్తుంది. అంతేకాదు, మీరు ఊహించనంత మంచి మంచి ఫలితాలను ఖచ్చితంగా చూస్తారు. మీ జీవితంలో ఉండే ధనపరమైన సమస్యలు తొలగిపోతాయి. అన్ ఎందుకంటే శనివారం అనేది వెంకటేశ్వర స్వామివారికి చాలా ఇష్టం. శనివారం రోజున చేసే పూజలకి చాలా మంచి ఫలితాలు వస్తాయి. శనివారం రోజున కొన్ని రకాల పరిహారాలు అనేవి వారి జీవితాన్ని, జాతకాన్ని మారుస్తూ ఉంటాయి. ప్రతి మనిషి జీవితంలోనూ ఆర్థికంగా చాలా రకాల సమస్యలు ఎదుర్కొంటారు. ఆర్థిక సమస్యలు అనేవి వారి జీవితంలో అధికంగా అయినప్పుడు వారికి ఏమి చేయాలో కూడా తోచదు. అంతేకాదు, వారికి ఏ పని చేయాలి అన్నా అసలు ఇంట్రెస్ట్ అనేది ఉండదు. ఏ పనిపైన శ్రద్ధ కూడా ఉండదు. అలా వారి జీవితంలో ఆర్థికంగా చాలా రకాల సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఈ రోజుల్లో డబ్బు చేతిలో లేకపోతే చాలా రకాల సమస్యలు ఎదురవుతాయి. చాలా అవమానాలు కూడా ఎదురవుతాయి. అంతేకాదు, మనం ఏ విధంగా సమాజంలో మంచిగా గౌరవంగా జీవించాలి అనుకున్నా అది చేతిలో డబ్బు ఉంటేనే సాధ్యమవుతుంది. చేతిలో డబ్బు అనేది లేకపోతే అది సాధ్యం కాదు. అంతేకాదు, మరి ధనపరమైన సమస్యలు తొలగించుకోవటానికి మార్గాలు ఏమైనా ఉన్నాయా అంటే ఖచ్చితంగా అవి పరిహారాలు అని చెప్పుకోవచ్చు. మన శాస్త్రాల ప్రకారం చాలా రకాల పరిహారాలు అనేవి చాలా రకాల దోషాలను తొలగిస్తాయి. తెలిసి తెలియక చేసిన పాపాల నుండి విముక్తిని కూడా కలిగింపజేస్తాయి. మన భారతీయ సంస్కృతి ప్రకారం పరిహారాలకి చాలా ప్రాముఖ్యత ఉంటుంది. పరిహార శాస్త్ర ప్రకారం చూసుకున్నట్లు అయితే కొన్ని ప్రత్యేకమైనటువంటి పరిహారాలు అనేవి మన చుట్టూ ఉండేటటువంటి కొన్ని చెడు శక్తులను తొలగిస్తాయి. చెడు దరిద్రాల నుండి విముక్తిని కలిగింపజేస్తాయి. ఈ యొక్క పరిహారాలు అనేవి మన జీవితంలో చాలా ఎక్కువ మంచి ఫలితాలను తెచ్చిపెడతాయి. దరిద్ర బాధల నుండి విముక్తిని ఖచ్చితంగా కలిగింపజేస్తాయి. అంతేకాదు, చెడు శక్తులు అనేవి ఖచ్చితంగా మన దరిద్ర బాధలను తొలగింపజేస్తాయి. దరిద్రాలను మన నుండి ఖచ్చితంగా తొలగింపజేస్తాయి. అయితే మరి ఈ యొక్క అద్భుతమైనటువంటి పరిహారాన్ని రేపు శనివారం రోజున ఎవరైతే చేస్తారో అలాంటి వారి ఇంట్లోకి తప్పకుండా దైవానుగ్రహం వస్తుంది. శనివారం అంటే వెంకటేశ్వర స్వామివారికి చాలా ఇష్టం. శనివారం రోజున స్వామివారిని భక్తి శ్రద్ధలతో పూజించినట్లు అయితే ఖచ్చితంగా శని దోషాలు తొలగిపోతాయి. శని బాధల నుండి విముక్తి కలుగుతుంది. శనీశ్వరుని యొక్క అనుగ్రహం కూడా లభిస్తుంది. శనివారం రోజున వెంకటేశ్వర స్వామివారిని పూజించిన వారికి కష్టాలు ఉండవు, ఆర్థిక సమస్యలు ఉండవు అని, శనీశ్వరుని యొక్క దుష్ప్రభావాలు కూడా ఉండవు అని శాస్త్రాలు చెబుతున్నాయి.
అంతేకాదు, కలియుగంలో ప్రత్యక్ష దైవముగా కూడా పేరుని పొందారు వెంకటేశ్వర స్వామివారు. మరి వెంకటేశ్వర స్వామివారికి శనివారమే అంటే ఎందుకు ఇష్టమంటే, శనివారం రోజునే స్వామివారికి అన్ని రకాల శుభకార్యాలు కూడా జరిగాయి జరిగాయి అని శాస్త్రాలు వివరిస్తున్నాయి. శనివారం రోజున ఎవరైతే తులసీమాలను వెంకటేశ్వర స్వామివారికి సమర్పిస్తారో, కర్పూర హారతిని సమర్పిస్తారో, లేదా తమలపాకు పైన చలిమిడిని కానీ లేదా లడ్డూని కానీ నైవేద్యంగా ప్రసాదంగా పెడతారో అలాంటి వారికి ఖచ్చితంగా మంచి ఫలితాలు కలుగుతాయి. తమలపాకు పైన దీపాన్ని వెలిగించిన, తమలపాకు పైన నైవేద్యాన్ని సమర్పించిన, లేదా తమలపాకుని స్వామివారి పటం ముందు పెట్టిన, తులసి మాలను సమర్పించిన, కర్పూర హారతిని సమర్పించిన వెంకటేశ్వర స్వామివారి అనుగ్రహం లభిస్తుంది. విరజాజులు అంటే వెంకటేశ్వర స్వామివారికి చాలా ఇష్టం. కాబట్టి ఎవరైతే ప్రతి శనివారం కూడా విరజాజులతో స్వామివారిని అలంకరించి లేదా విరజాజులతో అభిషేకించి స్వామివారికి దీపధూప నైవేద్యాలను సమర్పిస్తారో అలాంటి వారికి చాలా మంచి ఫలితాలు ఖచ్చితంగా కలుగుతాయి. జీవితంలో ఆర్థిక కష్టాలు అనేవి ఉండవు. కాబట్టి ఎవరైతే రేపు శనివారం రోజున కేవలం ఇంట్లో ఈ ఒక్క నీటిని చల్లితే చాలు, ఖచ్చితంగా వారి యొక్క సంపద అమాంతం విపరీతంగా పెరిగిపోతుంది. అయితే ప్రతి మనిషి కూడా కష్టపడుతూ ఉంటారు, సంపాదిస్తూ ఉంటారు. అందులో కొంతమంది కష్టానికి తగిన ప్రతిఫలం అనేది అద్భుతంగా ఉంటుంది. అంతేకాదు, కొంతమంది చాలా తక్కువ కష్టంలో కష్టంతోనే చాలా తక్కువ సమయంలోనే ఎక్కువగా ఎదుగుతూ ఎక్కువగా సంపాదిస్తూ ఉంటారు. మరికొంతమంది ఎంత కష్టపడినా చాలా తక్కువ సంపాదన ఉంటుంది. అంతేకాదు, కొంతమంది ఎంత ఎక్కువగా సంపాదించినా చేతిలో చిల్లిగవ్వ మిగలదు. అంతేకాదు, అలాంటి వారి ఇంట్లో ఎప్పుడూ కూడా అనారోగ్య సమస్యలు వస్తూనే ఉంటాయి. అనారోగ్యంగా చాలా బాధపడుతూ ఉంటారు. వారు సంపాదించిన సొమ్ము మొత్తం కూడా అనారోగ్య సమస్యలకి ఖర్చు పెట్టవలసి వస్తుంది. అలా రకరకాల సమస్యలు అనేవి వస్తూనే ఉంటాయి. దరిద్రాలు అనేవి వెంటాడుతూనే ఉంటాయి. ఎందుకంటే వారి చుట్టూ తెలియని ఏదో ఒక దుష్టశక్తి, చెడు నీడ, చెడు గాలి అనేది వారిని వెంటాడుతూ ఉంటుంది. నరదృష్టి కూడా చాలా భయంకరమైనటువంటిది. నరదృష్టి అనేది చాలా సులువుగా తగులుతుంది. కొంతమంది చెడు కళ్ళు ఎలా ఉంటాయి అంటే దృష్టిని పెడుతూ ఉంటాయి. ఆ దృష్టి దోషాలు అనేవి మన జాతకం పైన, జీవితం పైన తప్పకుండా ప్రభావాన్ని చూపిస్తూ ఉంటాయి. ఆ దృష్టి దోషాల వల్ల మనం అసలు ఎదగలేము. అంతేకాదు, అనేక రకాల సమస్యలు కూడా పట్టి పీడిస్తూ ఉంటాయి. ఆ దరిద్ర బాధలు అనేవి తొలగిపోవాలి అన్నా, ఈ యొక్క దృష్టి దోషాలు తొలగిపోవాలి అన్నా, మన కంటికి కనిపించని నెగటివ్ ఎనర్జీ, నకారాత్మక శక్తి, చెడు దోషాల నుండి, అంతేకాదు అనేక రకాల దుష్టశక్తుల ప్రభావం నుండి బయటపడాలి అంటే ఖచ్చితంగా రేపు శనివారం రోజున ఈ పరిహారం చేయండి. ఇక ఆర్థికంగా మీరు పడే ఇబ్బందులన్నీ కూడా తొలగిపోయి బ్రహ్మాండమైన రాజయోగం కలిసి వస్తుంది. అలానే వెంకటేశ్వర స్వామి వారి అనుగ్రహం వల్ల శని దోషాలు కూడా తొలగిపోతాయి. నిత్యం లేకపోయినా అంటే ప్రతినిత్యము పూజ చేయకపోయినా సరే, కానీ ప్రతి శనివారము తప్పకుండా పూజలు చేయాలి. వెంకటేశ్వర స్వామి వారిని తలచుకోవాలి, కొలుచుకోవాలి. ఇలా చేస్తే ఖచ్చితంగా వారి జీవితంలో నుండి అన్ని రకాల దరిద్రాలు తొలగిపోతాయి. ఇక ఇంట్లో ఖచ్చితంగా దైవశక్తి నిలుస్తుంది. ఎక్కడైతే జ్యేష్ఠాదేవి అంటే నెగటివ్ ఎనర్జీ, ఎక్కడైతే దృష్టి దోషాలు, నెగటివ్ ఎనర్జీ ఎక్కువగా ఉంటుందో అక్కడ లక్ష్మీదేవి అస్సలు నిలవదు. అంతేకాదు అక్కడ జ్యేష్ఠాదేవి ఆనంద తాండవం చేస్తుంది. ఈ జ్యేష్ఠాదేవి లక్ష్మీదేవి ఇద్దరు అక్కా చెల్లెళ్ళే అయినప్పటికీ ఎప్పుడూ కూడా కలిసి ఒకే చోటు వీరు జీవించలేరు. అంటే ముందుగా మనం జ్యేష్ఠాదేవిని బయటికి పంపించాలి. అంటే ఈ నెగటివ్ గాలిని, చెడు గాలిని మనకు తెలియకుండానే మన చుట్టూ మన ఇంట్లో ఉండే దుష్టశక్తుల ప్రభావాన్ని ముందుగా మనం బయటికి పంపించాలి. అప్పుడే మనకు లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహంతో జీవితంలో కష్టాలు అనేవి లేకుండా ఇంట్లో సిరి సంపదలతో, అంతేకాదు ఎవరైనా సరే చేతి నిండా డబ్బు ఉండాలి అని, తమ దాంపత్య జీవితం బాగుండాలి అని కోరుకుంటారు. అలా తమ దాంపత్య జీవితంలో నుండి కూడా అనేక రకాల కష్టాలు తొలగిపోతాయి. తమ దాంపత్య జీవితం కూడా చాలా బాగుంటుంది. అంతేకాదు పిల్లలు కూడా చెప్పిన మాటను వింటారు. మొండిగా ప్రవర్తించే మొండి తత్వాల నుండి బయటపడతారు. ఇలా ఒకటి కాదు, రెండు కాదు, అన్నీ కూడా శుభాలే జరుగుతాయి. దరిద్రాలు తొలగిపోతాయి. అదృష్టం తప్పకుండా కలిసి వస్తుంది. అయితే మరి పవిత్రమైనటువంటి అంటే రేపు పవిత్రమైన శనివారం రోజు రాగి చెంబులో నీటితో ఏ పరిహారం ఎలా చేయాలో తెలుసుకుందాం. ముందుగా రేపు శనివారం ఇల్లు వాకిలి తప్పకుండా శుభ్రం చేసుకోవాలి. శనివారం రోజున ఇంట్లోకి నూనె వంటి వస్తువులను తేకూడదు. పదునైనటువంటి వస్తువులు కానీ, ఎలక్ట్రానిక్ వస్తువులు కానీ, ఇనుప వస్తువులు కానీ శనివారం రోజుల్లో ఇంట్లోకి తేకూడదు. అంతేకాదు శనివారం రోజున జుట్టుని, గోర్లను కట్ చేసుకోకూడదు. అంటే శనివారం రోజుల్లో జుట్టు సాయంకాలాన కట్ చేసుకోకూడదు. గోర్లు కూడా సంధ్యా సమయంలో అస్సలు కట్ చేసుకోకూడదు. ఇక చెప్ తెలుసుకున్నాం కదా, శనివారం రోజుల్లో జుట్టు గోర్లు సాయంకాలాన కట్ చేసుకోకూడదు. అలానే ఇనుముకు సంబంధించిన వస్తువులు కానీ లేదా ఏదైనా పదునైన వస్తువులు కానీ నూనెకు సంబంధించిన వస్తువులు కానీ నల్లటి రంగు వస్త్రాలు కానీ ఇంట్లోకి తెచ్చుకోకూడదు. అలా తెచ్చుకుంటే శని భగవానుని ఆగ్రహానికి గురి కావలసి వస్తుంది. ఇక మరి రేపు శనివారం రోజు రాగి చెంబులో నీటితో ఏ పరిహారం చేయాలి అంటే ముందుగా ఒక రాగి చెంబుని తీసుకోండి. ఆ రాగి చెంబుకి మచ్చలు మరకలు లేకుండా శుభ్రంగా నీటితో తలతల మెరిసేలాగా కడగండి. అంటే దానిని ఏ విధంగా కడుగుతారో అది మీ ఇష్టం, కానీ తలతల మెరుస్తూ ఉండాలి. అలా శుభ్రమైన రాగి చెంబుని తీసుకొని అందులో nitini పొయ్యండి. ఆ నీటిలో రెండు యాలక్కాయలు వేయండి, రెండు లవంగాలను వేయండి, అలానే రెండు పచ్చ కర్పూరాలను వేయండి. రెండు పచ్చ కర్పూరం ఉంటాయి కదా, పచ్చ కర్పూరం మంచి సువాసనను కలిగి ఉంటుంది, దైవాలకు ఇష్టమైనటువంటిది. అలా పచ్చ కర్పూరాన్ని వేయండి. అలా వేసిన దాంట్లో కొద్దిగా అత్తరు చుక్కని కానీ, అంటే మంచి సువాసన జాస్మిన్ సెంటు అంటాం కదా, అలా జాస్మిన్ సెంటుని కానీ లేదా పన్నీరు చుక్కలను కానీ రెండు పన్నీరు చుక్కలను కానీ వెయ్యండి. అలా వేసిన దాంట్లో బాగా కలపండి. అంటే పచ్చకర్పూరం ముక్కలు రెండు, రెండు లవంగాలు, రెండు యాలకులు, దానితో పాటు మంచి సువాసన భరితమైనటువంటి అత్తరు కానీ లేదా మనం చెప్పుకున్నట్టు పన్నీరు కానీ ఈ రెండింట్లో ఏదైనా ఒకటి వేయండి. అలా వేసి బాగా కలిపి ఆ నీటిని తమలపాకుని తీసుకొని ఆ నీటిని మీ ఇంట్లో అన్ని గదుల్లో గోడలపైన జీలకరించండి. ఆ నీటిలో కొద్దిగా పసుపుని కూడా వేయవచ్చు. పసుపు కూడా చాలా శుభప్రదమైనటువంటిది. అంతేకాదు యాంటీబయోటిక్ కూడా, చెడు బ్యాక్టీరియాను చెడు క్రిములను తొలగించటంలో చాలా ముందుంటుంది పసుపు. కాబట్టి కొద్దిగా పసుపుని కూడా కలిపి ఆ నీటిని మీ ఇంట్లో ఉండే గోడలన్నింటిపైన కూడా చల్లండి. అలా చల్లటం వల్ల ఖచ్చితంగా లక్ష్మీదేవి ఇంట్లోకి వస్తుంది. ఎందుకంటే అవన్నీ కూడా దైవాంగికమైనటువంటి వస్తువులు, ధనాన్ని ఆకర్షించేటటువంటి వస్తువులు, లక్ష్మీదేవిని స్థిరంగా నిలిపేటటువంటి వస్తువులు, జ్యేష్ఠాదేవిని తరిమి వేసే శక్తిని కలిగి ఉండేటటువంటి వస్తువులు. కాబట్టి రేపు శనివారం రోజున ఇలా రాగి చెంబులో నీటిలో ఇవన్నీ కూడా వేసి ఆ నీటిని ఇల్లంతా గోడలపైన చల్లండి. మరి గోడలపైన చల్లగా మిగిలిన నీటిని ఏం చేయాలి అంటే గనక ఆ నీటిని మీరు ఎక్కడైనా ఎవరు తొక్కని ప్రదేశంలో కానీ లేదా మీ ఇంటి చుట్టూ ఆవరణలో వెయ్యి అంటే ఒక దారలాగా మీ ఇంటి ఆవరణలో దారలాగా వేయండి. లేదా ప్రధాన ద్వారానికి ఎడవ ఎడమవైపు ఎడమ వైపున ఆ నీటిని పొయ్యండి. ఇలా తొక్కని ప్రదేశంలో ఆ నీటిని పొయ్యండి. ఇలా చేయటం వల్ల ఖచ్చితంగా చాలా మంచి ఫలితాలు వస్తాయి. మీ దరిదాపుల్లో కూడా నెగిటివ్ ఎనర్జీలు ఉండవు, అంటే దుష్టశక్తుల ప్రభావాలు ఉండవు, మీ దరిదాపుల్లో కూడా ఉండవు అని చెప్పుకోవచ్చు. ధనం అనేది విపరీతంగా ఆకర్షింపబడుతుంది. ఆ యొక్క సువాసన భరితమైనటువంటి పరిమళ భరితమైనటువంటి వాసనకి తప్పకుండా లక్ష్మీదేవి మీ ఇంట్లోకి వస్తుంది. ఆగిపోయిన ధనద్వారాలు కూడా తెరుచుకుంటాయి. అంతేకాదు, ధనం అనేది ఏదో ఒక రూపంలో మీ ఇంటి తలుపులు తడుతుంది. అప్పుల సమస్యలు ఖచ్చితంగా తొలగిపోతాయి. ఆర్థిక రీత్యా మీరు కోరుకున్నంత డబ్బు వస్తుంది. ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి. ఇక తెలుసుకున్నారు కదా, రేపు శనివారం రోజున రాగి చెంబుతో ఏ పరిహారం చేయాలి అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.